తెలంగాణలో రాజకీయాలన్నీ హైదరాబాద్ దాని పరిసరాల్లో ఉన్న భూముల చుట్టూ తిరుగుతున్నాయి. హైదరాబాద్ నగరానికి పక్కన మరొక భావి నగరాన్ని త్వరలో నిర్మించబోతున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. దాన్నే భారత్ ఫ్యూచర్ సిటీ అంటున్నాం. ఔటర్ రింగ్ రోడ్ అవతల అటు నాగార్జున సాగర్కి వెళ్ళే హైవే, ఇటు శ్రీశైలంకి వెళ్ళే హైవే రెండింటి మధ్యలో దాదాపు ఒక ఏడు మండలాల పరిధి, యాభై ఆరు గ్రామాలతో కూడినటువంటి ఈ ఫ్యూచర్ సిటీ త్వరలో రాబోతుంది. ఇటీవల గ్లోబల్ సమ్మిట్ అక్కడే ఏర్పాటు చేశారు. దాదాపు లక్ష ఎనభై వేల ఎకరాలు ఈ ఈ ప్రాంతంలో ల్యాండ్ ఉంటుంది. దాంట్లో ముప్పై వేల ఎకరాలు కోర్ ఏరియా కింద అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఫ్యూచర్ సిటీ ఏర్పడబోతుందని చెప్పి ప్రభుత్వం చెప్తూ వస్తుంది. మరి ఈ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు కారణంగా ఏ మేరకు రాష్ట్రానికి లాభం జరుగుతుంది, ఏ మేరకు రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజానీకానికి దీనివల్ల ప్రయోజనం జరుగుతుంది, హైదరాబాద్ దాని పరిసరాల్లో మరింత ఏ రకమైన అభివృద్ధి జరగబోతుందనే వివరాలు మనం ఈ సందర్భంగా పరిశీలిద్దాం. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ వస్తే ఆ తెలంగాణ మొత్తం మీద బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సాధిస్తామని, మనం ఒక మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చేరుకోవడానికి ఫ్యూచర్ సిటీ ఒక పెద్ద ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి ఈ ఫ్యూచర్ సిటీలో ఇప్పటి వరకు ఈ ఫ్యూచర్ సిటీ అనేదాన్ని దాదాపు ముప్పై వేల ఎకరాల్లో దీన్ని ప్రధానంగా నిర్మించబోతున్నారు. ఇది గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అక్కడ ఫార్మా సిటీ ఏర్పాటు చేయడం కోసం ఈ భూముల సేకరణ జరిగింది. ఆ ముచ్చర్ల ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి ఆ కందుకూరు మండలం, మహేశ్వరం మండలం, యాచారం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ గ్రామాల్లో దాదాపు పద్దెనిమిది వేల ఎకరాల భూమిని సేకరించాలనుకున్నారు. దాదాపు పదమూడు వేల ఎకరాల భూమిని సేకరించారు. ఆ రకంగా సేకరించిన భూమి ఫార్మా సిటీ ఏర్పాటు చేయాలనుకున్న దాన్ని ఆ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్మా సిటీ ప్లేస్లో ఇప్పుడు ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నామని చెప్పారు. దీన్ని ఇప్పటికే Telangana industrial infrastructure corporation T G I I C దీనికి సంబంధించిన ప్రణాళిక, దానికి సంబంధించిన ప్రయత్నాలని చేస్తుంది. దీన్ని ఇప్పటికే ఒక తొమ్మిది జోన్లుగా విడగొట్టాం. ఆ తొమ్మిది జోన్లలో ఒక దగ్గర artificial intelligence city, A I city, మరొక దగ్గర దీన్ని ఎడ్యుకేషన్ సిటీ, అంటే దాదాపుగా అనేక రకాల అంతర్జాతీయ యూనివర్సిటీలను అక్కడ ఆకర్షిస్తామని, ఒక దగ్గర ఈకో టూరిజం జోన్ కింద ఇట్లా రకరకాల సిటీలు, అట్లాగే manufacturing zone, residential zone, tourism zone, health city, ఇలా ఒక తొమ్మిది జోన్లుగా ఈ మొత్తం థర్టీ థౌజండ్ ఏకర్స్ ఉన్నటువంటి ల్యాండ్ని ఆ రకంగా విడగొట్టి ఆయా రంగాల్లో ప్రముఖ కార్పొరేట్ కంపెనీల్ని దేశ విదేశాల నుంచి ఆకర్షించాలి, పెట్టుబడులు పెట్టిస్తాం. అదే రకంగా అక్కడ అన్ని మౌలిక వసతులు, రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ అనేక రకాలన్నీ ఏర్పాటు చేస్తాం. అసలు ఫ్యూచర్ సిటీ అనేది ఎలాంటి కాలుష్యం లేని ఒక అద్భుతమైన నగరం నిర్మిస్తాం. నెట్ జీరో సిటీ అంటున్నారు. అంటే ఎక్కడ కర్బన ఉద్గారాలు ఉండనటువంటి పద్ధతుల్లో ఈ రకమైన ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరగబోతుందని చెప్తున్నారు. మరి నిజంగా అలాంటి సిటీ నిజంగా వస్తుందా? అలాంటిది ఏర్పాటు చేయగలిగే పరిస్థితి మనకు ఉందా? ఇంత ఇట్లాంటి సిటీ ఏర్పాటు చేస్తున్న సందర్భంగా ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ మొత్తాన్ని కూడా ఎయిదర్ ఉచితంగా కానీ లేదంటే చౌకగా తక్కువ ధరకు కానీ కార్పొరేట్ కంపెనీలకి ఇవ్వబోతున్నారు. మరి ఆ కార్పొరేట్ కంపెనీలు నిజంగా ఇక్కడ పెట్టుబడులు ఏ మేరకు పెడతాయి, ఏ మేరకు వస్తాయి, దానివల్ల ఎంత మేరకు మన తెలంగాణకు ఉపాధి లభిస్తుంది అనేది వేరే ప్రశ్న. కానీ ఇప్పటి వరకు జరుగుతుంది ఏంటంటే భూములను తీసుకోవడం, దాన్ని రియల్ ఎస్టేట్ కోసం ఇంకో దానికోసం వాడుకున్న పరిస్థితి చూస్తున్నాం. చౌకగా భూములు కొట్టేయడం ఒకవైపు జరుగుతుంది. అత్యంత రైతుల నుంచి బలవంతంగా లేదా తక్కువ డబ్బులు ఇచ్చి ఈరోజు తీసుకున్న భూములన్నీ ఈ రకంగా కార్పొరేట్ కంపెనీల పరమవుతున్నాయి. నిజంగా రాష్ట్రానికి ఎంత లాభం జరుగుతుందో చెప్పలేదు, ఎంత పెట్టుబడి వస్తుందో మనం చెప్పగలిగే పరిస్థితి లేదు. రెండోది, రేపు అక్కడ ఏదైనా కంపెనీలు వచ్చి ఉద్యోగాలు వచ్చినా అసలు మొత్తం ఫ్యూచర్ సిటీ ప్లాన్లో ఎక్కడ సామాన్యుడికి అక్కడ నివాస యోగ్యం ఏంటి, అక్కడ కార్మికులు ఉంటే ఆ కార్మికులకు ఏమైనా నివాస యోగ్యం ఉంటుందా, పేదలకు ఏమైనా అక్కడ ఇళ్ల నిర్మాణం ఏమైనా జరిగే అవకాశం ఉందా, అట్లాంటి ప్రస్తావన ఎక్కడ మనకు అందులో కనిపించదు. కార్పొరేట్ కంపెనీలు, డిజిటల్ టెక్నాలజీ, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు వీటి చుట్టే తిరుగుతుంది. మరి నిజంగా ఇక్కడ అన్ని మ్యా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు వస్తే మరి వర్కర్లు వస్తారు కదా, వర్కర్లకు అక్కడ ఏమైనా నివాసాలు ఏమైనా ఏర్పాటు చేయడానికి ఏమైనా స్థలాలు కేటాయిస్తారా? అఫోర్డబుల్ హౌసింగ్ అట్లీస్ట్ వాళ్ళు కొనుక్కోగలిగేంత రేట్లను ఏర్పాటు చేస్తారు. అట్లాంటి ప్రస్తావన ఏమి అక్కడ మనకు కనిపించట్లేదు. పూర్తిగా ఇది కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టేటువంటి పద్ధతిలోనే కనపడుతుంది. లేదా మొత్తం హైదరాబాద్ పరిసరాల్లో రియల్ ఎస్టేట్ని పెంచడానికి తోడ్పడే ధోరణిలోని ఇది కనపడుతుంది. సామాన్య జనానికి సౌకర్యాలు కల్పించాలి, వాళ్ళకి కావాల్సిన వస్తువులు కల్పించాలి, వాళ్ళ జీవితాల్లో అదనంగా ఉపాధి కల్పించాలనే దానికంటే కూడా ఈ రకమైన భూముల కేటాయింపులు అనే చుట్టే దీని చుట్టూ తిరుగుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకని ఇది సామాన్యుడికి ఏ మేరకు లాభం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఏర్పాటు చేయబోయే ఫ్యూచర్ సిటీ దాదాపు ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్లు. ఇప్పుడున్న హైదరాబాద్ నగరం నూట యాభై డివిజన్లు ఉన్నటువంటి greater Hyderabad municipal corporation area ఆరు వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్లే. అంటే ఇప్పుడున్న జిహెచ్ఎంసీ కంటే ఎక్కువ అదనంగా అంతకంటే విస్తృత స్థాయిలో ఫ్యూచర్ సిటీ ఏర్పడబోతుంది. అంత ఫ్యూచర్ సిటీ ఇది ఈ నగర నిర్మాణానికి నాలుగు వందల ఏళ్ళు పైగా పట్టింది. ఇప్పుడు అది ఇక్కడ నాలుగేళ్లలో నిర్మిస్తామన్నట్టుగా ఆ మాటలు చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అదంతా కూడా ఈ రకమైన ఒక భూమిని చూపించడం ద్వారా రియల్ ఎస్టేట్ని పెంచుకోవడానికి, భూముల రేట్లు పెంచుకోవడానికి, పెరిగిన భూముల్ని అమ్ముకోవడానికి ఆ రకంగా లాభాపేక్షతో జరుగుతున్నటువంటి వ్యా వ్యవహారంలా కనపడుతుంది. అయితే ఇక్కడ మనకు అనిపించేది ఏంటంటే ఫ్యూచర్ సిటీ పేరుతోటి అక్కడ రైతుల భూములన్నీ లాక్కుంటున్నారు. ఇష్టం లేకపోయినా ఇప్పుడు అక్కడ నలభై కిలోమీటర్ల పొడవునా ఒక hundred metres three hundred feet రోడ్డుని నలభై కిలోమీటర్ల పొడవున ఏర్పాటు చేయబోతున్నారు. దానికి రతన్ టాటా పేరు పెట్టారు ఆ రోడ్డుకి. ఆ రోడ్డు కోసం ఇప్పుడు ఐదు వందల ఎకరాల పైగా రైతుల నుంచి లాక్కోబోతున్నారు. రైతులు మా ల్యాండ్ ఇవ్వమంటే బలవంతంగా సేకరణ చేస్తున్నారు. మరి ఆ రైతులకు ఏమొస్తుంది లాభం? ఉన్న భూములు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ భారీ రోడ్లు అక్కడ రియల్ ఎస్టేట్ కోసం వస్తున్నాయి. తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు ఓ భారీగా ఒక మెట్రో రైలు తీసుకొస్తామంటున్నారు. అసలు అక్కడ అక్కడ నివాసాలే లేవు, అభివృద్ధే జరగలేదు. ఇప్పుడే మెట్రో రైలు దేనికి? హైదరాబాద్ సిటీలో పెద్ద అనేక ఏరియాలకు మెట్రో రైలు లేదు, మాకు కావాలని చాలా ప్రాంతాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. వాటికి మెట్రో రైలు లేదు. కానీ ఫ్యూచర్ సిటీకి ఆల్రెడీ ప్లాన్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి ప్రతిపాదన పంపించారు. అన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు మెట్రో రైలు ప్రణాళిక చేయాల్సిన అవసరమే ఉంది. అది రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్కే పనికొచ్చే, జనానికి ఏమిటి పనికొస్తుంది? ఉన్న డబ్బులన్నీ ఇట్లాంటి వాటికి తగలేసే పరిస్థితి వస్తుంది. అదే కాదు, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి ఇప్పుడు ఈ బడ్జెట్లో వంద కోట్లు ఇచ్చారు. అక్కడ భారీ ఒక బిల్డింగ్, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కడుతున్నారు. కానీ రాబోయే రోజుల్లో ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో పెరిగిన జిహెచ్ఎంసీ పరిధి నూట కోటి డెబ్బై లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ నగరంలో ఇప్పటికే రోడ్ల పరిస్థితి, డ్రైనేజీలు, వరదలు వస్తే మునిగిపోయే పరిస్థితి, అనేక రకాల ట్రాఫిక్లు, ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయి. వెళ్దామంటే ఆర్టీసీ బస్సులు కనిపించవు. ఇన్ని రకాల సమస్యలు ఈ నగరానికి ఉంటే దీన్ని మీద అవసరమైన నిధులు ఖర్చు పెట్టి ఇక్కడ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడం కంటే ఫ్యూచర్ సిటీ చుట్టూ తిరిగితే ఆ రియల్ ఎస్టేట్ కోసం మొత్తం నిధులన్నీ డైవర్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తున్నట్టు చూస్తున్నాం మనం. అందుకనే ప్రభుత్వం ప్రాధాన్యతలు లేకుండా ఫ్యూచర్ సిటీ చుట్టూ, రియల్ ఎస్టేట్ చుట్టూ ఇన్వెస్ట్మెంట్ల పేరుతోటి ఈ రకమైన డైవర్షన్ ఈరోజు జరుగుతుంది. ఇది ఏ రకంగా సామాన్య జనానికి ఉపయోగపడుతుంది? అందుకని ఉన్న నిధులన్నీ డైవర్ట్ అయ్యే పరిస్థితి మనకు అక్కడ కనిపిస్తుంది. అందుకని ఫ్యూచర్ సిటీలో అక్కడ ఇప్పటికే ప్రభుత్వం సేకరించిన, గతంలో ఫార్మాసిటీ ల్యాండ్స్ని బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు సేకరిస్తే మేము వచ్చిన అధికారంలోకి వస్తే ఫార్మాసిటీనే రద్దు చేస్తాం, తీసుకున్న భూములన్నీ రైతులకు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అప్పుడు వాగ్దానం చేసింది. ఇప్పుడు ఆ మాట వదిలేసింది. ఇప్పుడు ఉన్న భూములు ఎట్లా వాడదాం, ఎట్లా దీన్ని కంపెనీలకు ఇద్దామనే ఆలోచన చేస్తుంది. ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ మిగిలింది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అక్కడ డెవలప్మెంట్ కోసం వాడడం వేరు. కానీ రిసోర్సెస్ అన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టడం, ఈ రిసోర్సెస్ ఉద్దేశం కూడా రియల్ ఎస్టేట్ పెంచడం కోసం వాడడం. ఎవరి కోసం? కొంతమంది పొలిటీషియన్స్, కొంతమంది వ్యాపారులు, వాళ్ళకి ఎక్కువ లబ్ధి జరుగుతుంది. సామాన్య జనానికి పనికి రావాల్సిన నిధులు, రాష్ట్ర బడ్జెట్ ఇదంతా కూడా డైవర్ట్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఫ్యూచర్ సిటీ అనే నిర్మాణం పేరుతోటి రియల్ ఎస్టేట్ ప్రయోజనాలు మాత్రం ప్రభుత్వం చూస్తుంది. దీనివల్ల ప్రయోజనం లేదు. రెండోది, మేము అక్కడ కాలుష్యం లేని నగరాన్ని నిర్మిస్తామంటున్నారు. ఎవరు నిర్మించేది? ఇదే రాజకీయ పార్టీలు కదా హైదరాబాద్ నిర్మించింది. ఇలా ఇలాంటి రాజకీయ పార్టీలే కదా దేశంలో అనేక నగరాలు నిర్మించింది. ఇదే ఐఏఎస్ ఐపీఎస్లే కదా నిర్మించింది. ఈ నగరాన్ని ఇంత దారుణంగా తయారు చేసి ఇప్పుడు అక్కడ అద్భుత నగరం వీళ్ళ స్థానంలో వీళ్ళే అలాంటి చేయగలిగే పరిస్థితి ఉంటుందా అని చెప్పి అనేక మంది నిపుణులు దీని మీద ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం ప్రాధాన్యతలు మర్చిపోవద్దు, ఫ్యూచర్ సిటీ పేరుతో నిధులన్నీ డైవర్ట్ చేయొద్దు. సామాన్య జనానికి కూడా పనికొచ్చే పద్ధతిలో సామాన్య కార్మికుడు, మధ్యతరగతి ప్రజలు వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ సౌకర్యాలు కల్పించడం, ఉపాధి పెంచేది ఆ దృష్టితో ఆలోచించాలి. రియల్ ఎస్టేట్ దృష్టితో ఆలోచిస్తే మాత్రం నష్టమే జరుగుతుంది.